హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మన దొండకాయ ఫ్రై చిటుకులో చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. పెసరపప్పు దొండకాయ ఫ్రై అండి. కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. రసం పెట్టుకున్న సాంబార్లోకి బాగుంటుంది. దాన్ని తొందరగా ఎలా అయిపోవాలో చూపిస్తాను చూడండి. ఒక కళాయి పెట్టుకొని, ఇప్పుడు అందరు నాన్ స్టిక్కే కదా చూడండి. తాలింపు గింజలు అంటే పచ్చనిపప్పు సైమన్ పప్పు వేసేసుకున్నాం. ఉప్పు వేసి దొండకాయ పిసుక్కున్నామండి. పిసికి అలాగే పిండకుండా తాలింపులు వేసేసుకుంటున్నాము. తొందరగా అయిపోద్దండి. ఐలో పెట్టుకొని దగ్గరుండి కాస్త అటు ఇటు తిరుగుతూ తిప్పుకుంటే తొందరగా అయిపోద్దండి. సిమ్లో పెడితే ముక్క మెత్తబడిద్ది. చూడండి, తాలింపులు వేసేసుకున్నాం. దొండకాయలు వేసేసుకొని అటు ఇటు కలుపుకుందామండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఒక పసుపు వేసుకుందాం. మళ్ళీ పసుపు వేసినాక ఒకసారి అటు ఇటు తిప్పేసుకుందామండి. దొండకాయ కదా, తొందరగా అవ్వాలంటే మనం దగ్గరుండి కాస్త ఇలా పెట్టుకుని తొందరగా వండేసుకోవచ్చు. ఉల్లిపాయ అండి సగము వేగింది. చిన్న ఉల్లిపాయ కోసేసుకున్నాను. ముందు వేసుకుంటే మాడిపోద్ది కాబట్టి మధ్యలో వేసుకున్నాము. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని వేపుతున్నానండి. కాస్త అటు ఇటు తిప్పేసుకున్నాం. దగ్గరే ఉండి చేస్తున్నానండి. తొందరగా అయిపోద్ది, ఐదు నిమిషాలు అయిపోయింది మాది. ఎందుకంటే పాకులు దొండకాయలే ఐదు పది నిమిషాల లోపల అయిపోద్ది. ఎందుకంటే మనం దగ్గరుండి ఐలో పెడుతున్నాం కదా, పిసికేసాం కదా, తొందరగా అయిపోద్దండి. ఇప్పుడు ఒక స్పూన్ పెసరపప్పు వేసుకుంటున్నాను అండి. ఎక్కువ వేసుకోవచ్చు. కడిగి అప్పటికప్పుడు కడిగి వేసేసుకుంటున్నాం పెసరపప్పు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ ముందే నానబెడితే ముద్దగా ఉంటుంది. మనకు పొడి పొడిగా కావాలి కాబట్టి అప్పటికప్పుడు కడుక్కొని వేసేసుకోవచ్చు పెసరపప్పు. మీరు తినే దాన్ని బట్టి అండి నేను ఒక స్పూన్ వేసాను, ఇంకెక్కువ వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది కూర కూడా. చూసారా, ఏగిపోయింది. ఎక్కడన్నా ఏగందుంటే చూసుకొని తిప్పుతూ ఉండాలండి. రెండు రెబ్బలు చిన్నులపాయలు, కారం, సాల్ట్ వేసి ఏగిందండి. ఏగిపోయింది. ఇక మనం అది వేసుకొని కాస్త అటు ఇటు తిప్పుకోవాలండి. ఇంకొంచెం ఉండితే మాడిపోతాయండి. ఎందుకంటే మరీ ఏగితే వడియాల్లాగా ఉంటాయి కదా. నేను ఇంక ఇలా కావాలనుకున్న వాళ్ళకి కొంచెం వేపుకోవచ్చు. ఏగిపోయిందండి. ఫైనల్ టచ్ కరివేపాకు వేసుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో కలర్. అంటే మీకు ఫోన్లో అలా కనబడుతుంది కానీ విడిగా బాగా ఏగిపోయిందండి అది. కారం నేను లైట్గా వేసాను, కట్టేసానండి. ఎందుకంటే ఇప్పుడు మా అబ్బాయికి కొంచెం నోరు తినట్లేదని తగ్గించేసాను. చూడండి, ఇలా చూస్తే మీకు ఎర్రగా ఉంది కదా, అందులో అలా కనబడుతుంది. ఏగిపోయిందండి. చూసారా, పెసరపప్పు అక్కడక్కడ తింటుంటే సూపర్గా ఉందండి. చాలా బాగుంది. ఉట్టు కూర ఉప్పు కారం తక్కువ వేసుకుని తినేయచ్చు.
స్నాక్స్ కింద కూడా తినొచ్చు అనమాట ఇలా వండుకొని. ఎందుకంటే కారం ఉప్పు తగ్గిస్తే తినేయచ్చండి. చాలా బాగుంటుందండి కూర. మాది పప్పులో నంచుకోవడానికి వేపుకున్నాం. మీరు కూడా ఇలా ట్రై చేయాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. పది మందికి కాదు వంద మందికి వెళ్ళాలి ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగుందో? బాగుంది కదా? Thank you.